Hi hello friends, welcome to our channel Swathi heartful life. Friends, ఈరోజు అయితే నా పాప ఫోర్త్ మంత్ ఫోటోషూట్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. సో అదేంటక్క మొన్ననే కదా ఫిఫ్త్ మంత్ చేసావు అని పెట్టావు కదా వీడియో అనుకుంటారు.
సో మీకు వచ్చిన డౌట్ అదే అయి ఉంటుంది ఫస్ట్ అయితే. ఇది వచ్చేసి
ఫోర్త్ మంత్ నా ఓల్డ్ ఛానల్లో వీడియో అనమాట. సో ఈ ఫిఫ్త్ మంత్ కూడా దాంట్లోనే పెట్టేదాన్ని, కానీ ఆ ఛానల్ కొంచెం పోవడం వల్ల దాంట్లో పెట్టడం అయితే నాకు కుదరలేదన్నమాట.
చాలామంది
అయితే నాకు ఇన్స్టాలో కూడా అడిగారు, ఇంకో ఛానల్ అంటున్నారు ఏంటి అసలు అని చెప్పేసి. నేనైతే దానికోసం వేరే వీడియో అయితే చేస్తానులే, కానీ ఆ ఛానల్లో నన్ను ఎలా సపోర్ట్ చేశారో ఇందులో కూడా అలానే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అని అనుకుంటున్నా. సో అండ్ ఇక్కడ ఏంటంటే నా పాప ఫోటోషూట్ అయితే చేస్తుంది అనమాట. అంటే ఫోర్త్ మంత్లోది. నా పాప పేరు వచ్చే వచ్చేసి ప్రణతి అనమాట. వరలక్ష్మి వ్రతం రోజు పుట్టింది అని చెప్పేసి లక్ష్మీ ప్రణతి అని పెట్టినాము. ఇంకో పేరు కూడా పెట్టినాం అనమాట, నిత్యశ్రీ. నాకు మా హస్బెండ్కి అలా అనమాట. సో రెండింటిలో ఏ పేరు బాగుందో నాకైతే మీరు కామెంట్ చేయండి. ప్రణతి బాగుందా, నిత్యశ్రీ బాగుందా? ఏ పేరు అయినా కూడా లక్ష్మి అనేది కంపల్సరీ ముందు ఉంటుంది. లక్ష్మీ నిత్యశ్రీ లేకపోతే లక్ష్మీ ప్రణతి కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే అదే రోజు పుట్టింది కాబట్టి దేవుడి పేరు మీద అయితే పెట్టినాం అనమాట.
సో మీరు నాకు డెఫినెట్లీగా కామెంట్ చేయండి ఏ నేమ్ బాగుందని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకు Photoshoot చేయడం అనేది ఒక ఎత్తు అయితే మనం ఎంతో హ్యాపీగా చేస్తూ ఉంటాము. అది తీయ అది తీసేటప్పుడు అయితే ఇంకొక ఎత్తు అండి బాబు. నిజంగా ఎంత కష్టం అనిపిస్తుంది అంటే చేసేటప్పుడు కూడా నాకు ఈ ప్రణతి ఎక్స్ప్రెస్ కదా, చాలా లెంత్గా ఉంటుంది నేమ్ ప్రణతి అనేది, ఇంకా దాంట్లోనే ఎక్స్ప్రెస్. సో దానివల్ల నాకు చాలా టైం అయితే పట్టింది. నాకు న్యాచురల్గా చేయడం అంటే చాలా ఇష్టం, ఎక్కువ ఓవర్ ఏం పెట్టుకోను నేను. ఇంకా పాపనైతే మంచిగా రెడీ చేసిన, ఎప్పుడు కూడా ఏ థింగ్ కూడా తను సతాయించదనమాట. ఫస్ట్ అయితే కడుపు నిండా పాలు ఇచ్చి తనైతే రెడీ చేసి పడుకోబెడతా. నేనైతే ఆ లోపు థీమ్ అంతా చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ పాపతో అయితే మీకు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే తనైతే ఆడుకుంటా ఉంది, కొంచెం వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. సో ఇంకా పాపనైతే ఇక్కడ కూర్చుండబెడుతూ ఇంకా పడుకోబెడుతూ ఫొటోస్ అయితే మంచిగా తీసుకున్నాం అనమాట. నాకైతే చాలా కష్టం అనిపించింది అండి. ఒక వన్ అవర్ పట్టింది బియ్యంతో ప్రణతి ఎక్స్ప్రెస్ అని చెప్పి, తర్వాత బ్లౌజ్ బ్లౌజ్ పీస్లు పెట్టి ఇట్లా ట్రైన్ థీమ్లా చేయడం అంటే చాలా కష్టం అండి. నేను ఫోన్లో చూసి ఏదో ఈజీ అనుకున్నా కానీ చాలా కష్టం అండి బాబు నిజంగా. తీసేటప్పుడైతే ఇంకా కష్టం అనమాట మనకైతే.
ఇంకా ఏం కష్టం చెప్పండి, వాళ్ళకు వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళకు ముందు ముందు చూపించడానికి కోసం, వాళ్ళ హ్యాపీనెస్ కోసం మనమైతే ఇట్లా చిన్న చిన్న స్వీట్ మెమొరీస్ని అయితే దాచుకుంటూ ఉంటాం కదా. సో నాకు ఇంకా ప్రాణం ఆగలేక ఆ ఛానల్లో ఉన్న వీడియోని తీసుకొని దీంట్లో అయితే ఇంకా పెడుతున్నా అనమాట.
సో ఇంకా చాలా రెసిపీస్ కూడా ఉన్నాయి ఆ ఛానల్లో. ఇంకా దీంట్లో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటా. కొంతమంది వంటలు అడిగారు, ఓకే పెడతా నేను ఆ ఛానల్ వాళ్ళే. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు కొంతమంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఆ ఛానల్లో చేసినట్టుగానే. ఆ ఛానల్ ఆ ఛానల్ అంటే నిజంగానే చాలా వీడియోస్ ఉన్నాయి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుండి వీడియోస్ ఉన్నాయన్నమాట.
అదొకటి ఉంటుంది కదా మనకి సెంటిమెంట్ అనేది. సో దానివల్ల అని చెప్పి నాకు చాలా బాధ అనిపించింది. ఒక చిన్న అమ్మాయి చేతిలో ఇచ్చి ఛానల్ని పోడగొట్టుకున్నాను అనమాట నేనైతే. అసలు టైంలో అయితే చేసిన.
సో అంత పిచ్చి పని
సర్లే అండి, దానికైతే సపరేట్గా వీడియో పెడతా, చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఇక్కడ నేను అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అండి. సో మీకు చెప్తాను. ఈ థీమ్ అంతా చేసిన తర్వాత ఇదంతా తీసేసిన అనమాట. జస్ట్ బ్లాంకెట్ ఉంటుంది కదా, దానిపైన ఇట్లా పాపను పడుకోబెట్టిన ఒక బటర్ఫ్లై లాగా చున్ని పెట్టి దాని పక్కన ఫోర్ అని రాసిన అండి. అద్రిపోయింది అది అయితే. మీకు ఇక్కడ పిక్కు పెడతా చూడండి, చాలా బాగుంది. సో ఇంకా అదనమాట.
అండ్ ఇక్కడ తండ్రి
కూతుళ్ళు అయితే ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారనమాట మంచిగా. ఒకరికొకళ్ళు అంటే చాలా ప్రాణం అనమాట. అండ్ నేను చేసింది ఒకటి, అనుకుంది ఒకటి, చేసింది ఒకటి అని చెప్పాను కదా, ఇదే ఫోటోషూట్ అండి. మొత్తం తీసేటప్పుడు అయితే ఇట్లా చేసిన అనమాట. సో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి.
అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. బాయ్.